ముందుగా మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ రోజు ప్రోమో అయితే చాలా లేట్ గా రావడం జరిగింది. సాయంత్రం ఆరు గంటలకు వచ్చింది ప్రోమో. ఈ ప్రోమోలో మెయిన్ గా ఉన్నది అంశం ఏంటంటే రెండే రెండు అంశాలు. ఒకటి, విష్ణుప్రియకి క్లాస్ తీసుకోవడం జరిగింది. రెండు, కిరాక్ సీతకు సంబంధించి గేమ్ ఇంకా ముందు ముందు చాలా, అంటే ఇంకా నువ్వు చాలా ఎదుర్కోవాల్సింది ఉంటుంది, ఇప్పుడేం చూసినావు అన్నట్టుగా చెప్పడం జరిగింది. అయితే విష్ణుప్రియకు సంబంధించి నాగార్జున గారు అన్న మాటలు ఏంటంటే, విష్ణుప్రియ సోనియా మధ్య జరిగినటువంటి ఇన్సిడెంట్స్ ఈ వారంలో మొత్తంలో కొంత హాట్ టాపిక్ గా జరిగినాయి అనమాట. ఇంకొకటి, సోనియా కూడా ఆ పప్పు ఉడకబెట్టింది బేబక్క, ఆ ఏంది దాని కుక్కరు కుక్కర్లో ఉడకబెట్టింది, దాని గురించి జరిగింది, అదొక విషయం చెప్పిండు. ఇంకొకటి కిరాక్ సీత కిరాక్ సీత అండ్ యష్మి యష్మి టీం వాళ్ళు ఈ వారంలో జరిగినటువంటి టాస్క్ లో గెలుపు పొందారు. గెలుపు పొంది వాళ్ళు డ్రాగన్ రూమ్ ని తీసుకోవడం జరిగింది. అయితే యష్మి టీం వాళ్ళకి బిగ్ బాస్ వాళ్ళు ఇచ్చినటువంటి ఆఫర్ ఏంటంటే, ఇప్పుడు ఈ మళ్ళీ బిగ్ బాస్ చెప్పేంత వరకు మీరు ఎలా మీ టీం వాళ్ళు ఎలాంటి వర్క్ చేయాల్సిన అవసరం లేదు, మిగతా ఉన్నటువంటి రెండు టీంలతో మీరు వర్క్ చేయించుకోవాలి అని చెప్పడం జరిగిందన్నమాట. ఆ విషయంలో యష్మి యష్మి టీం వాళ్ళందరూ కూడా మంచిగా, అంటే వీళ్ళు ఏం పని చేయకుండా వాళ్ళకి ఆ నైనిక టీం వాళ్ళు అండ్ నిఖిల్ టీం వాళ్ళు ఎక్కువ వర్క్ చేసేలాగా వాళ్ళు ఇంకా కొన్ని చే అది ఏదైనా డస్ట్ ఉన్నా అవి ఉన్నా ఏమన్నా చాక్లెట్స్ సంబంధించినటువంటి ఆ పేపర్స్ కావచ్చు, ఏదైనా తీసి పడేయడం బయట అక్కడక్కడ, మీరు ఇది తీయండి అది తీయండి అని చెప్పడం, అట్లా అట్లా హట్ అనిపించింది అనమాట కిరాక్ సీతకి. అదేవిధంగా విష్ణుప్రియకి ఈ విషయంలో కూడా చాలా జరిగి ఉంటది. ఎందుకంటే మేమేం పని చేయడానికి వచ్చామా ఇక్కడ, మేము ఏదైనా ఉంటే ఎంటర్టైన్మెంట్ చేస్తాం అన్నట్టుగా ఆమె తను కూడా మాట్లాడింది. ఆ విషయంలో కూడా విష్ణుప్రియకి అయితే టోటల్ గా ఇవాళ గట్టి క్లాస్ పడ్డది విష్ణుప్రియకి. ఇప్పుడు కిరాక్ సీత గురించి చెప్పింది ఏంటంటే, అంటే కిరాక్ సీత కంప్లైంట్ ఏంటి, వీళ్ళు అసలు ఏం పని చేయట్లేరు, అది హౌస్ లో ఉన్నటువంటి మొత్తం ఫెస్టివల్ మూమెంట్ మొత్తం పోగొట్టారు వీళ్ళు, అంటే మంచి మూమెంట్ ని తీసేశారు, అంటే మాకు ఏ వర్క్ పడితే ఆ వర్క్ ఇవ్వడం, అక్కడ లేని వర్క్ ను కూడా డస్ట్ లేకుండా కూడా డస్ట్ తీసుకొచ్చేయడం, ఏమైనా గ్లాసులు అవి తాగి కూడా మళ్ళీ డస్ట్బిన్ వేసి తీసి మరి బయట పెట్టడం అనేటువంటి ఇలాంటి అంశాల గురించి అయితే ఆమె చెప్పడం జరిగింది. దానికి సంబంధించి నాగార్జున గారు చెప్పింది ఏంటంటే, ఇదేముందమ్మా అదే కదమ్మా అట్లా ఆడితేనే గేము, వాళ్ళకి ఏం పని చేయొద్దున్నారు కాబట్టి మీ చేత ఎక్కువ పని చేయించడమే ఆ టాస్క్ అన్నట్టు, కాబట్టి వాళ్ళు చేశారని చెప్పడం జరుగుతుంది. ఈ విధంగా ఈ రోజు ఫస్ట్ ప్రోమో ఇట్లా కంప్లీట్ అయింది. ఈ రోజు మెయిన్ గా విష్ణుప్రియకి అయితే క్లాస్ గట్టిగా ఉంటది. అయితే సేవ్ అయింది మాత్రం విష్ణుప్రియ అండ్ శేఖర్ బాషా, వీళ్ళైతే ఫస్ట్ సేవ్ అవుతారు. టఫ్ ఉన్నది పృథ్వీకి అండ్ బేబక్కకి. మరి ఏం జరుగుతుందో చూద్దాం.